Hello guys, welcome back to your channel. ఈరోజు మనం ఒక స్పెషల్ హల్వా చేసుకోబోతున్నాం. రైప్ బనానాస్ దీంతో మనం హల్వా చేసుకుందాం. ఇది పడేయకండి, జస్ట్ ముక్కలు కట్ చేసి మిక్సీలో ఇలా జ్యూస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ ఈ బెల్లం కుంది దీన్ని ఒక తురిమేసి నేను ఒక కప్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత గుప్పెడు జీడిపప్పులు అయితే తీసుకున్నా. ఫస్ట్ ప్యాన్ పెట్టేసి కొంచెం 1 స్పూన్ ఆఫ్ ఘీ మాత్రమే వేసి దాంట్లో ఈ జీడిపప్పులను వేసేసి చక్కగా వేయించాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. సో వేగిని నాకు ఇవి పక్కన తీసుకున్న. సేమ్ ఆయిల్లో ఏదైతే మిక్చర్ చేసుకుని పెట్టుకున్నామో ఈ బనానా మిక్చర్ని దీంట్లో వేసేసి చక్కగా మీడియం ఫ్లేమ్ టు సేమ్ ఫ్లేమ్లో పెట్టి మనం చక్కగా కలుపుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ మనకి థిక్గా రావాలి. ఎలాగంటే నేను చూపిస్తాను చూడండి. ఇది చూడండి, కొంచెం థిక్ అయ్యింది, బట్ ఇది మనం దగ్గర పడనివ్వాలి. ఇది తిప్పుతూ ఉన్నప్పుడు మనకి కలర్ చేంజ్ అయ్యిద్ది, భయపడాల్సిన అవసరం లేదు. సో దాని తర్వాత ఇది చక్కగా సిమ్ ఫ్లేమ్లో మాత్రమే మనం దీంట్లో ఘీ యాడ్ చేసాం కాబట్టి సో మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఇంకో ప్యాన్ తీసేసుకొని ఈ ఏదైతే నేను బెల్లం తీసుకున్నానో 1 కప్ బెల్లం 1 కప్ నీళ్ళు వేసేసి చక్కగా బెల్లం కరిగేదాకా ఉంటే చాలు మనకి. సో మనకి ఇంకా చిన్న చిన్న ఉండల్లాగా ఉన్నాయి ఈ బెల్లం. సో బెల్లం కరిగే వరకు మనం మరగపెడితే చాలు. దీనికి మనకి ఏమీ అవసరం లేదు, తీగ పాకమా ఏం పాకం అవసరం లేదు, కరిగితే సరిపోయింది. ఈ చక్కగా కరిగిన దాన్ని మనం ఏం చేయాలంటే మధ్య మధ్యలో ఈ మిక్చర్ అయితే మనం చక్కగా కలుపుతూ ఉండాలి. బనానా మిక్చర్ ఇదైతే చక్కగా కరిగిపోయింది. పక్కన తీసేసుకొని కొంచెం చూడండి థిక్గా ఫామ్ అయిపోయింది, కొంచెం అయ్యింది ఈ మిక్చర్. ఈ మిక్చర్లో నేనైతే ఈ జీడిపప్పులు వేయించాను కదా, అది ముక్కలు కోసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇదైతే చక్కగా ఇంకొంచెం దగ్గర పడనివ్వాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఏదైతే మనం కరిగి పెట్టుకున్నామో బెల్లం మిక్చర్ని దీంట్లో వేసేయాలి. అది ఎలా వేయాలంటే టీ తాగుతాం కదా, టీ స్ట్రైనర్లో దాంట్లో స్ట్రెయిన్ చేసి మనం వేయాలి. ఎందుకంటే దీంట్లో మట్టి అలాంటివి రాకుండా, ఆబ్వియస్లీ మట్టి ఏం రావు. నాకు కొంచెం ఈ చిన్న బెల్లం ముక్కలు మాత్రం వచ్చింది. ఈ మిక్చర్లో ఈ బెల్లం పాకం అనేది మనకి చక్కగా బెల్లం నీళ్ళు అనేది చక్కగా కలిసిపోయేటట్టు మనం కలుపుతూ ఉండాలి. ఈ స్టేజే మనకి ఇంపార్టెంట్. మనకి ఇది చాలా లిక్విడ్గా ఉంది కదా, ఇది చక్కగా దగ్గర పడనివ్వాలి. ఈలోపు నేను కొంచెం రెడ్ కలర్ యాడ్ చేస్తున్నా, ఫుడ్ కలర్. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ ప్లేస్లో మనం సాఫ్రాన్ అయినా వేసుకోవచ్చు, పాలల్లో కలిపిన సాఫ్రాన్, లేకపోతే నీళ్ళలో కలిపిన సాఫ్రాన్ హాట్ వాటర్లో కలిపేసి దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర సాఫ్రాన్ అయితే లేదు. ఇది కొంచెం దగ్గర పడేలోపు ఇదేం చేయాలంటే ఇంకో గిన్నెలో నెయ్యి రాసేసి చక్కగా అది పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ హల్వా అనేది దీంట్లో ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి. సో ఈ మిక్చర్ కొంచెం దగ్గర పడింది చూడండి, ఈ లిక్విడ్ ఫామ్ అనేది చక్కగా మనకి కొంచెం థిక్గా అయ్యింది. థిక్ అయ్యేలోపు మనం ఏం చేయాలంటే గుర్తుపెట్టుకుని ఇక్కడ మనం 1 స్పూన్ ఆఫ్ ఘీనే వాడాం కదా, ఈలోపు మనం యాలకుల పొడి వేయాలి. యాలకులు దంచేసి నేను షుగర్లో కలిపేసి పొడి చేసుకొని పెట్టుకున్నాను. ఆ పొడి అయితే నేను యూస్ చేశాను. ఇంకా 1 స్పూన్, చిన్న 1 స్పూన్ యాడ్ చేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఘీ అనేది యాడ్ చేస్తున్నాను. నేను ఒక స్పూనే ఘీ యాడ్ చేశాను కాబట్టి ఇంకో స్పూన్ ఘీ యాడ్ చేసేస్తున్నాను. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఘీ యాడ్ చేయాలి, బాగా దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు ఏంటంటే it's almost దగ్గర పడిపోయింది, లేత పాకం లాగా వచ్చింది. బట్ మనకి ఇంకొంచెం దగ్గర పడితే చాలా బాగుంటుంది, చాలా గట్టిగా బాగుంటుంది. కొంచెం ముదురు పాకం, లేత పాకం అనేది కొంచెం ముదురు పాకం అయితే ఇంకా చాలా బాగా టేస్ట్ వచ్చింది. అయితే నేను ఇది ప్లేట్లో తీసేసుకున్నాను. ఈ స్ట్రక్చర్ వస్తే చాలు. సో ఫ్రై చేసుకున్న పెట్టుకున్న ఏదైతే జీడిపప్పులు ఉన్నాయో దీని మీద వేసేసి కొంచెం చల్లారిన తర్వాత పీసెస్గా అయినా కట్ చేసుకొని తినచ్చు, అదర్వైజ్ నార్మల్గానే తినచ్చు. ఇది దేనికి తగ్గకుండా ఉంటుంది, ఏంది బందర్ హల్వా కంటే తగ్గకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you for watching this.